నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్ నుండి అయితే ఒక సీత్వపుంజుని అయితే సేల్కు పెట్టారు. ఇది ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ state Guntur district Repalle village. Andhra Pradesh state Guntur district Repalle village. ఇది సీత్వపుంజ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు, బరువు వచ్చేసి నాలుగు కిలోలు, వయసు వచ్చేసి పదిహేడు నెలలు, ధర వచ్చేసి పద్దెనిమిది వేలుగా చెప్తున్నారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంకటేష్ గారి ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన కనిపిస్తుంది. వెంకటేష్ గారికి అయితే ఫోన్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు అంటున్నారు. కొంచెం డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారు పద్దెనిమిది వేల నుండి. ట్రాన్స్పోర్ట్ ఆంధ్రకు తెలంగాణకు ఉంటుంది అంటున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా పే చేసుకోవాలని చెప్తున్నారు. సీత్వపుంజ అండి, మంచి కలరు, మంచి క్వాలిటీ కూడా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం వెంకటేష్ గారికి అయితే ఫోన్ చేయండి. డిస్ప్లే పైన వెంకటేష్ గారి నెంబర్ అయితే ఉంటుంది. గుంటూరు ఇది. మీరే స్వయంగా వెళ్ళి చెక్ చేసుకోండి దాని స్కిల్స్ ఎలా ఉన్నాయి అనేది. అప్పుడైతే బాగుంటుంది, ఎందుకంటే మీరు చెక్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎవరైనా సరే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే స్వయంగా మీరు వెళ్ళి వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, దాని హైట్ ఎలా ఉంది, దాని కండిషన్ ఎలా ఉంది, యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని తెచ్చుకుంటే మీకు మంచిది. అందుకోసమని నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే, కోడి కొనేటప్పుడు స్వయంగా వెళ్ళి చెక్ చేసుకొని తెచ్చుకుంటే మంచిది.